ఏం దొరకలేదు జాంకాయలు?
రేపో ఎల్లుండి వస్తుంది.
చిన్నంగా అది ఆపు పిన్ని మూత, ఆ మూత ఆపు, తర్వాత పెట్టొచ్చులే, కడిగేవుగా. అమ్మమ్మ ఇంకా చెప్పు, చిన్నప్పుడు ముచ్చట్లు చెప్పు. ఎంతమంది మీరందరూ?
మేము ఐదుగురిమి. మా తాడు పుట్టినోడు ఒక్కడే. మా ఒక అక్క చచ్చిపోయింది. ఆ అక్కకు ఒక కొడుకు ఇప్పుడు కూడా ఉండడు. ఆ కొడుక్కి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
ఇంకా ఇద్దాలు మీ బడికి పంపించేవాళ్ళ చిన్నప్పుడు? స్కూలు చదువుకోవడానికి పంపించారా మిమ్మల్ని?
నన్ను పంపలేదు కానీ మా అనుసరియమ్మని గల్లత్తమ్మని పంపినారు.
నిన్ను పంపలేదా? మిక్కని పంపిలా, నిన్ను మిక్కని పంపిలా. మిన్న చదువుకున్నాడా?
నేను మా పెద్దక్క బాల.
మీ ఇద్దరు బాలా. మిన్న చదువుకున్నాడా అన్నా తమ్ముడా?
ఎవరికి? మన్న
చదువుకుండా ఆయన. మిన్నను పంపించారు, మీ చెల్లెళ్ళు ఇద్దరిని పంపించారు. నిన్ను అన్ను మిక్కని పంపిలా.
మా పెద్దక్కని పంపల. మరి ఏంటప్పుడు ఇంత సంకటి పెట్టి, ఇంత సంకటి పెట్టి ఇంత కారమే బెల్లం వేసి చింతపండు పచ్చడి పెట్టేవాడు సంకటి.
సంకటి అప్పుడు సంకటి తినేవాళ్ళ? పొలాలు ఏం పండేయి మరి అప్పుడు?
పొలాలు జొన్నలు వరిగలు
వాటితోటేనా సంకటి చేసేది?
పండితే సంకటి అడిగితేనేమో మా అన్నకు పైటన్నం వండాల, మా నాన్నకు వండాలి పైటన్నం. ఈ జొన్నన్నం అయితేనేమో మా అన్నకు వండాలి పైటన్నం.
మీ నాన్న సంకటి తిండు, మిన్న జొన్న తిండు, అందుకని వాళ్ళిద్దరు అదైనా కానీ మళ్ళీ స్పెషల్గా వండాలి వాళ్ళిద్దరికి.
వరిగన్నమే పెడితే అమ్మాయి నువ్వు సంకటి మాకు ఇదే కట్ట మిగులుచుకొని
పొలం పంపించారా మిమ్మల్ని?
ఇద్దరు అంటారు.
పొలాలు పోయేవాళ్ళేనా మీరు చిన్నప్పుడు, మిమ్మోళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు?
గడ్డి పోయేవాళ్ళం,
గడ్డి తెచ్చేవాళ్ళు బాగా, గేదెలు, పాడి పంట.
గడ్డి పోయేవాళ్ళం, బర్రెల పోయేవాళ్ళం.
పొలం ఎంత మిమ్మోళ్ళకి?
సవా సేరు ఎర్రపోస అయితే రూపాయి పావలా.
అప్పుడు?
మక్క మంచేది గుళ్ళో గుంటూరులో ఉన్నప్పుడు మా నాయన వచ్చేవరకు ఎత్తడి ఎండపోసేస్తా అమ్ముతా.
అమ్మేదానివా? తినటానికి కూడా తినేవాళ్ళే ఇక బాగా తిన్నీరా?
అమ్మితే తినేవాళ్ళమే, తినేవాళ్ళు అమ్మేవాళ్ళు.
మరి చాలా బరిగొళ్ళు చాలా ఉంటాయిగా.
అమ్మి మా నాయనకిస్తే ఆ 8 రూపాయలు జేబులు వేసుకొని గుంటూరు పోయి రావటానికి సరిపోయేది.
సరిపోయాయి.
ఇంకేంది మీ చిన్నప్పుడు కబుర్లు? ముగ్గులు ఎవరు బాగా చేస్తారు మీ అక్క చెల్లెళ్ళల్లో?
ముగ్గులా మా పెద్ద అక్క వేస్తుంది, నాకు రావు.
లక్షలమ్మ బాగా వేసుద్ది.
మా అమ్మ వచ్చేది మెత్తగా ఇంటికి పోతే ముగ్గు వేసేస్తామని. నువ్వు తర్వాత తర్వాత అట్ట వేసిన. అబ్బో ఉండి ఉండి బ్రహ్మాండంగా వేయటమే అనేవాళ్ళు మా అయ్య మా అమ్మ.
<laughs> నేర్చుకో. ఇంకా మరి
ఒక బాగా వాళ్ళ అమ్మాయి గాజులు దొరుకుతుంది. మా అమ్మ నేను ఊరికి వస్తుంటే ఆ అమ్మాయి కోసం 5-6 మాటలు పోయి వస్తుంది.
నీకు గాజులు వేపియాలని.
ఆ గాజులు మనిషిని రమ్మని పోతే ఆ మనిషి వండుకోవాలా, తినాలా, ఆమెకి పిల్లలు సవరించుకొని వచ్చేవరకు నేను ప్రయాణం అయ్యి వాకిట్లో పోయేదాన్ని.
రావాలా.
ఆమెను చూసి మా అమ్మ నన్ను వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ ఆ అమ్మాయి చేత నేను నుంచి గాజులు తొడిగించి పంపించేది.
ఇంకా
మా కోడలు మా వదిన పెత్తనం వచ్చినాక ఇంకా తొడిగించలా.
వాళ్ళు వద్దులు, వాళ్ళ వద్దులే మనకి. మీ అమ్మగారు నీకు బాగా పెట్టేవాళ్ళే కదా వడ్లు.
చేసకపోతే
వాళ్ళకి మాగాణిగా మరి ఆడ తర్వాత తర్వాత మీకు మరి మాగాణి లేదుగా ఏడ వడ్లేసేవాళ్ళ నీకు?
మీ అమ్మ చచ్చిపోయినప్పుడు ఊరికి పోతే వదినా ఒక్క నిద్ర లేకపోతాం.
ఇదిగో అది కాదు నేను అడిగేది చెప్పు. మీకు ఇక్కడ మట్ట కదా, పత్తి మిరపతోటలు పొగాకులు కదా ఇక్కడ వేసే తాతయ్యోళ్ళు వేయర్లే కానీ.
పొగాకెయ్యరు.
సరే అయితే ఆడ మాగాణిగా మిమ్మగారికి వడ్లు వేసేవాళ్ళ నీకు తినటానికి గింజలు?
ఎందుకు వేస్తారు?
అప్పుడు వేసేవాళ్ళు అంట రాంకోటి మామయ్య.
తర్వాత నేను లేదు పడ్డాక
మీరేళ్ళు పడ్డాక మీకేసారు.
వేసినారు. వేస్తుంటే మినుములు 5 మాసం
అయ్యో అట్టంటే చెప్పకూడదు, మంచిగా చెప్పు. మినుములు కూడా ఇచ్చేవాళ్ళేగా నీకు. అట్ట చెప్పు.
5 ఆనికలు
ఐదు వద్దులే ఇంకా సోది. ఐదు మానకలు వద్దులే.
ఎందుకు వద్దు ఉందా గోటల్లో పోతే నా పేరు రాసేవాళ్ళు.
ఆహా.
వాళ్ళు పళ్ళు తమ్ముడు కొడుకులు శంకయ్య నాగులు.
ఓ ఇది ఇది రత్తమ్మ గారికి అని రాసేవాళ్ళ?
మా రత్తమ్మక్కయ్య మా రత్తమ్మక్కయ్య అని రాసేవాళ్ళు. మా నాయనే ఊరు చచ్చిపోయి వదిలిపెట్టిపోయి ఆయనకి ఎందుకు ఆ గోతం అనుమానం వచ్చింది.
ఇంకా ఇంకా ఆపు.
కొలువమ్మాయ కొలువమ్మాయ అంటాడు, కొలవరంట.
అంటే ఎక్కువ తగ్గించేస్తారు ఎవరైనా భయం అయ్యా?
చేసుకునేటప్పుడు కొలుస్తా, ఇప్పుడు వద్దంటే ఆహా కొలవమంటాడు.
అంతేనే మరి పద్దాకల.
సరేలే మరి
హోటల్ వేస్తారు, మందులు కొట్టిన మలయాళుడు, వాళ్ళ తమ్ముడు కొడుకు పెళ్ళి గుంటూరు. లక్ష్మీనారాయణ లేకపోతే దాంట్లో ఇక్కడ బజార్లో దాంట్లో పెట్టిన తాళం వేసింది.
తలుపులో పెట్టివా?
గల్లీలో పెట్టిన.
ఏ ఊరమ్మా?
ఏ ఊరా?
దాంట్లో ఉంది, నేను ఏం చేయలేదు.
ఆహా, నన్ను అడుగుతుంది అయ్యా.
ఆహా, సరే.
గుంటూరు, గుంటూరులే, గుంటూరు.
విన్నారా అండి అమ్మమ్మ కబుర్లు?
కాదమ్మమ్మ.
ఇంకా అలా చెప్పింది అనమాట.
నేను చెప్పేది నువ్వు.
ఇంకా మనం ఏదన్నా చెప్పబోయినా ఇంకెందో అమ్మమ్మ చెప్పేది మనం వినాల్సిందే. ఈ అమ్మమ్మ చెప్పే కబుర్లు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.